తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టు ప్రవేశపెట్టినటువంటి వంద రోజుల కార్యక్రమంలో భాగంగా కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు ఫుడ్ ఫెస్టివల్ అలాగే ఎస్హెచ్జి ప్రోడక్ట్స్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఆల్రెడీ ఇది మంత్లీ ఇంతకుముందు కూడా ఒక త్రీ టైమ్స్ టౌన్లో చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఫుడ్ ఫెస్టివల్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎస్హెచ్జి మెంబర్స్ని ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఉద్దేశించినటువంటి ప్రోగ్రామ్ ఇది. కాబట్టి వీళ్ళే సొంతంగా ఇంటి దగ్గర ఎస్హెచ్జి ప్రోడక్ట్స్ తయారు చేసి మనకు టౌన్లో ఉన్నటువంటి ప్రజలకి ఇవి సప్లై చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరన్నా రిక్వెస్ట్ ఉన్న వాళ్ళందరూ, కావాలనుకున్న వాళ్ళందరూ వచ్చేసి ఇక్కడ కొనుక్కోవచ్చు. కాబట్టి దీనివల్ల ఏంటంటే మా ఎస్హెచ్జి మెంబర్స్ కూడా బలోపేతం అవుతారు ఆర్థికంగా. అలాగే ఒక గుడ్ ఎన్వైరన్మెంట్లో ఒక క్వాలిటీ ప్రోడక్ట్స్ని, quality self self made home made ప్రోడక్ట్స్ని అందించాలనే ఉద్దేశంతో చేయటువంటి ప్రోగ్రామ్ కాబట్టి కాబట్టి అందరూ కూడా టౌన్ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
వీళ్ళకు రెగ్యులర్గా ఉంటుందా, లేకపోతే వీళ్ళకి ఏదైనా పర్మనెంట్గా స్టాల్ ఏదైనా ఏర్పాటు చేస్తే మున్సిపల్ తరపు నుంచి ఏమైనా ఆలోచన ఉందా? వీళ్ళని ఎట్లా బలోపేతం చేయడానికి మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి అంటే ఎట్లా వీళ్ళని మీరు ఒక కార్యాచరణ భవిష్యత్తులో?
ఇప్పుడు ఎస్హెచ్జి ప్రోడక్ట్స్కి మేము ప్రజెంట్గా ఏంటంటే అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ప్రస్తుతం పెడుతున్నాము. వీళ్ళకు నెక్స్ట్ కూడా వీళ్ళకు అవసరమైతే స్టాల్స్ కూడా ఏర్పాటు చేసి వీళ్ళకు పర్మనెంట్గా వీళ్ళకి ఆర్థికంగా బలోపేతం చేయడానికి శాశ్వత కృషి చేస్తాం.
నమస్కారం, నా పేరు పూర్ణిమ. మేము కల్వకుర్తి పట్టణ మహిళా సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ ఫుడ్ మేళా అండ్ ఎస్హెచ్జి వాళ్ళు తయారు చేసిన ప్రోడక్ట్ మేళా ఐటమ్స్ పెట్టాము ఇక్కడ. అయితే ఇక్కడ ఇవి ఏంటంటే ఇందిరా మహిళా శక్తి ప్రోగ్రామ్ కింద మనం బ్యాంక్ నుంచి తీసుకున్న సభ్యులు, ఎస్హెచ్జి సభ్యులు వాళ్ళు తీసుకున్న లోన్కి తగ్గట్టు వాళ్ళు కొన్ని బిజినెస్ స్టార్ట్ చేశారు. దాన్ని బట్టి ఇవాళ ఎస్హెచ్జి ప్రోడక్ట్ మేళ పెట్టడం జరిగింది. అలాగే వీధి విక్రయదారు తయారు చేసిన ఫుడ్ ఐటమ్స్ కూడా ఈ programme hundred days action plan లో భాగంగా కండక్ట్ చేయడం జరిగింది.
నమస్కారం సార్, నా పేరు రేష్మ. నేను ఎస్హెచ్జి గ్రూప్లో ఆయన మెంబర్గా ఉన్నాను. అయితే ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కొన్ని లోన్స్ అవి వస్తున్నాయి కదా. అయితే దీనికంటే ముందు కూడా అంటే చాలా ఏళ్ళ నుంచి కూడా మహిళా సంఘాలు అనేటివి లోన్స్ తీసుకోవడానికి బ్యాంక్ నుంచి లోన్ తీసుకోవడము, దానికి కొంచెం మిస్యూజ్ కూడా చేశారు అప్పుడు. కానీ ఇప్పుడు వచ్చినప్పటి నుంచి మా రిసోర్స్ పర్సన్స్ కానీ, మా మున్సిపల్ కమిషనర్ కానీ, లోకల్ శాసనసభ్యులు అందరి కృషి వల్ల ఇప్పుడు మేమందరం కూడా కొన్ని వ్యాపారాలకు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాము. అందులోనే భాగంగా ఈ రోజు ఈ ప్రోగ్రాం పెట్టాము. ఇది ఒక పబ్లిసిటీ కొరకు అనుకోండి, ఎందుకంటే చాలా మంది షాప్స్ నుంచి, హోటల్స్ నుంచి ఏవైతే పర్చేస్ చేస్తున్నారో అవి మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఇంటికాడ నుంచి కూడా కొన్ని వ్యాపారాలు చేయబడుతున్నాయి. సో దానికి మీరు అందరూ కూడా ప్రోత్సహించాలని మేము కోరుకుంటూ ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. So thank you so much.
Welcome to Mee T V, నేను ప్రసాద్. ప్రస్తుతం మనం కల్వకుర్తి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర స్వయం స్వయం సహాయక సంఘం అంటే మహిళా గ్రూపులని బలోపేతం చేయడానికి ఏదైతే ఆ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఇప్పటికే మహిళలను వాళ్ళ ఒక సొంత కాళ్ళపైన నిలబడని ఒక ఆలోచనతోనే వాళ్ళకు ఆ కొన్ని గ్రూపులకు కొన్ని మన ఈ మధ్యనే జరిగినటువంటి ఒక సభలో కూడా వాళ్ళకు ఆ చాలా తక్కువ వడ్డీతోని ఎక్కువ రుణాలు ఇచ్చే అవకాశంతో వాళ్ళు ఆ ఒక ఇచ్చిన అమౌంట్ తోని వాళ్ళు ఆ ఒక కుటుంబాన్ని ఆ ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, ఒక మహిళ ఎంత శక్తిగా ఉంటే అంత కుటుంబం అంత పటిష్టంగా ఉంటుందైతే ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ముల రేవంత్ రెడ్డి గారు చెప్పుకున్న విషయానికి ఇక్కడ మహిళా సంఘాలు కొంచెం వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడడానికి ఈ రోజు కొత్తగా ఇక్కడ ఒక ఫుడ్ స్టాల్స్ వాళ్ళు ఏదైతే కొంచెం చిన్న చిన్న వస్తువులన్నీ వాళ్ళే డైరెక్ట్ గా ఒక ఆ ఎగ్జిబిషన్ ద్వారా ఈ రోజు వాళ్ళు ఇక్కడ ఏదైతే ప్రారంభించారో అక్కడ కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ మీరు చెప్పండి, మీరేంటి, మీరు ఇక్కడ ఈ నిజంగా ఇక్కడ ఈ గ్రూపుల వాళ్ళు వాళ్ళు ఈ స్టాల్ పెట్టడానికి ప్రధాన కారణం?
సార్ నా పేరు శంకర్, నేను ఇక్కడ ఇన్ఛార్జ్ మెప్మా టీఎంసీ. సో ఇక్కడ మెయిన్గా మనకు తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మహిళలను కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ మనకు హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ పెట్టడం జరిగింది. జూన్ రెండు నుంచి సెప్టెంబర్ పది వరకు మనకి హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్లో భాగంగా మహిళలందరూ కూడా ఎవరైతే వాళ్ళు సొంతంగా ప్రొడక్ట్స్ తయారు చేసుకుంటారో వాళ్ళు వివిధ రకాల యూనిట్స్ ఏర్పాటు చేసుకొని బ్యాంకుల ద్వారా, శ్రీనిధి ద్వారా రుణాలు తీసుకొని వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ చిన్న చిన్న యూనిట్స్ను మార్కెటింగ్ ఏ విధంగా చేయాలనే దానిపైన వాళ్ళు ఏ విధంగా డెవలప్ అయినా కావాలనే ఉద్దేశంతో వాళ్ళ యొక్క మా ప్రోడక్ట్స్ అన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, వాటిని మార్కెటింగ్ చేయాలి, వాళ్ళని ఆర్థికంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్ మేళా అని చిరు వ్యాపారస్తులందరూ కూడా ఫుడ్ ఫెస్టివల్ మేళా ద్వారా వాళ్ళ యొక్క ప్రోడక్ట్స్ను ప్రజల్లోకి తీసుకెళ్లి వాళ్ళకు ఆర్థికంగా అభివృద్ధి చెందే విధంగా, వాళ్ళకు మార్కెటింగ్ జరిగే విధంగా చేస్తుంది. అదేవిధంగా ఎస్హెచ్జి ప్రొడక్ట్స్ మేళా అంటే మహిళలను తయారు చేస్తున్నటువంటి వివిధ రకాల ఐటమ్స్ను వివిధ రకాలైనటువంటి ఐటమ్స్ను ప్రజల్లోకి మార్కెటింగ్ ద్వారా ఏ విధంగా తీసుకెళ్ళాలి అంటే మనకి ఇన్స్టాగ్రామ్ ద్వారా కావచ్చు, లేదా మనకు ఫ్లిప్కార్ట్ ద్వారా కావచ్చు, వివిధ ఆన్లైన్ మార్కెటింగ్ ద్వారా కూడా వీళ్ళ యొక్క ప్రోడక్ట్స్ను ఎక్కువ మొత్తంలో ప్రజల్లోకి సేల్ చేసి వాళ్ళని ఆర్థికంగా డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మహిళలను కోటీశ్వరం చేయాలన్న లక్ష్యంతో ఈ రకంగా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
సుమారుగా ఎన్ని గ్రూపుల వాళ్ళు ఇక్కడ ఈ వ్యాపారంలో పాల్గొన్నారు? అంటే వీళ్ళు ఫర్దర్ గా డెవలప్ అవడానికి మీరు ఏ విధంగా వీళ్ళకు ప్రణాళిక రూపొందిస్తున్నారు?
మన దగ్గర వచ్చేసి కల్వకుర్తి పట్టణంలో మెప్మా ఆధ్వర్యంలో ఫైవ్ హండ్రెడ్ ఎస్హెచ్జిస్ ఉన్నవి, మహిళా సంఘాలు ఉన్నవి. ఈ సంఘాల నుంచి ఇప్పటి వరకు సుమారుగా ఒక హండ్రెడ్ పైచిలుకు సంఘాల వాళ్ళు మన యూనిట్స్ ఆ, చేసుకొని ఇక్కడ మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. జూన్ రెండు తారీఖు నుంచి ప్రతి నెల కూడా త్రీ ఫోర్ డేస్ వీళ్ళు ఈ మేళా ఏర్పాటు చేసి ఆ, ప్రజలకి సేల్ చేయడం జరుగుతూ ఉంది. ఇన్ ఫర్దర్ కూడా రెగ్యులర్ గా వీళ్ళకు ప్రతి మన పట్టణంలో రెగ్యులర్ గా ఒక ప్రొడక్ట్స్ మేళా ఏర్పాటు చేసి, అంటే ఒక స్టాల్స్ ఏర్పాటు చేసి, permanent stalls street vendor sheds ద్వారా పర్మనెంట్ స్టాల్స్ ఏర్పాటు చేసి వీళ్ళకు ఎక్కువ మొత్తంలో రెగ్యులర్ గా మార్కెటింగ్ జరిగే విధంగా ఆ, ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుంది.
Thank you అండి. మొత్తానికి మహిళా గ్రూపులను బలోపేతం చేయడానికి వాళ్ళు ఏదైతే మహిళలు ఇక్కడ రకరకాల ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. చాలాగా వాళ్ళు ఆ, ఏదైతే ఇన్- ఇంట్లో ఇంట్రెస్ట్ చేసుకున్న ఐటమ్స్ నేరుగా ఆ, వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఉమ్, ఇప్పుడైతే వాళ్ళు పబ్లిసిటీ కోసం ఇక్కడ రోడ్డు పైన పెట్టారు. భవిష్యత్తులో కూడా వీళ్ళకి ఒక పర్మనెంట్ సొల్యూషన్ గా ఈ రోజు మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి కూడా వాళ్ళకు ఒక ఆ, ఏదైతే బిల్డింగ్ ఇచ్చి అక్కడ రోజు స్ట్రీట్ ఫుడ్ ని ఎట్లా డెవలప్ చేయాలి, ఎట్లా బలోపేతం చేయాలి, ముఖ్యంగా మహిళలను ఆర్థికంగా స్థిరపడేలా తీసుకున్నటువంటి నిర్ణయము చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే మహిళలకు ఒక శక్తి ఉంటుంది, వాళ్ళు ఏదన్నా అనుకున్నా అంటే సాధించే వరకు వదలరు. కాబట్టి వాళ్ళకి అలా మహిళలు ఒక కుటుంబంలో దృఢంగా ఉంటేనే ఆ కుటుంబం చాలా బాగుంటుందన్న ఏదైతే పదే పదే రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తున్న విషయం ఈ రోజు హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజు చూస్తున్నాం. ఇక్కడ మనకు స్ట్రీట్ ఫుడ్ అనేది అంటే దాదాపుగా ఒక మనకు రోడ్డు పైన వీళ్ళు ఒక స్టాల్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ చ- తినుబండాలు కావచ్చు, ఇంకా వేరే ఐటమ్స్ కూడా ఉన్నాయి. సో వాళ్ళకు తక్కువ ప్రైస్ లో రీజనబుల్ ప్రైజెస్ గా కస్టమర్స్ కి అందజేయడమే వీళ్ళ ధ్యేయంగా. ఆ కస్టమర్స్ ద్వారా బా- మళ్ళీ ఫ్యూచర్ లో మళ్ళీ ఇంప్రూవ్ అంటే బాగా వాళ్ళని డెవలప్మెంట్ కోసం డెవలప్మెంట్ కోసమే వాళ్ళు తీసుకున్న ఈ ఆలోచన. ఇందాకనే ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు వచ్చారు, వారిని అడిగి కూడా కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి.